Hi friends, welcome to Nidhi Express channel. మీరు చూస్తున్నారు all new Royal Enfield Meteor 360 cc. So ఇందులో ఏమేమి డీటెయిల్స్ వస్తున్నాయి చూద్దాం మనం, కంప్లీట్గా రివ్యూ చేద్దాం. వెహికల్ కీస్, సో ఇది వచ్చేసి మనకు వెహికల్ కీస్. ఇగ్నిషన్ ఆన్ చేసి చూద్దాం. దానికన్నా ముందు లైట్స్ చూద్దాం. ఇగ్నిషన్ ఆన్, LED head lamp వస్తుంది. రాయల్ ఎన్ఫీల్డ్ లోగో ఇన్సైడ్లోనే ఉంది మనకు. అండ్ ఇండికేటర్స్ కూడా చూద్దాం. Hazard light option, horn, hazard light, 4 indicators at a time blink అవుతాయి. అండ్ ఇది వచ్చేసి మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్తో వస్తుంది. అండ్ ఇది మడ్గార్డ్, ఏబిఎస్ అండ్ డిస్క్ వస్తుంది. ఇక్కడ రిఫ్లెక్టర్ ఉంది మనకు. ఇది డిస్క్ స్పాన్సర్డ్ బై BYBRE bribe తోని స్పాన్సర్డ్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు ట్యూబ్లెస్ టైర్ వస్తుంది with forks, new technology, first time in the segment. 100/90 19 MC 57 ఇంచ్తో వస్తుంది టైర్. టైర్ అయితే సూపర్ ఉంది. సియట్ కంపెనీ వస్తుంది టైర్ మనకి ఇందులో. సో ఎక్స్ట్రా లేయర్ ఇది వచ్చింది కదా, కనిపిస్తుందా? ఈ ఎక్స్ట్రా లేయర్ వల్ల మనకు ఫోక్స్ని ట్యూబ్ని డిస్టర్బ్ చేయదు. సో మోడల్ డిజైన్ చేంజ్ చేసేసిండు ఫోక్స్ది. సో ఇక్కడ నుంచి బ్రాకెట్స్ వస్తున్నాయి. సో ముందు లోపలికి వెళ్తుండే, ఇప్పుడు బయటనే ఉన్నాయి. సో అలాయ్ వీల్స్ అవసరం లేదు. ఫోక్స్ డిజైన్ని కొంచెం అప్లిఫ్ట్ చేసేస్తుంది ఉన్న పరంగా. అంటే అలాయ్ వీల్స్ డిజైన్ని కొంచెం డిగ్రేడ్ చేస్తే ఫోక్స్ అనేది రాయల్ ఎన్ఫీల్డ్ ఓవరాల్ వెహికల్ని అప్లిఫ్ట్ చేస్తుంది. సో లుక్ పరంగా, డిజైన్ పరంగా చూసుకుంటే I catchy ఉంటుంది మనకు ఆన్ రోడ్ మీద. రైట్ సైడ్ ప్రొఫైల్కి వస్తే మనకు సేఫ్టీ పరంగా చూసుకుంటే సేఫ్టీ గ్రిల్ వస్తుంది. అండ్ ట్యాంక్ మీద మనకు రాయల్ ఎన్ఫీల్డ్ లోగో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా engine, 350cc Royal Enfield engine. And ఇది brake pedal, foot rest, Royal Enfield logo ఉంది దీని మీద. Back foot rest, Royal Enfield logo. ఈడ కూడా మనకు మెటియోర్ 350 స్టిక్కరింగ్ ఉన్నది with 2 colour combination. Brake oil. And రేర్లో కూడా చూసుకుంటే మనకు disc brake, disc ABS, suspension, normal suspension రేర్లో వస్తుంది. అండ్ ఇది tubeless tyre, spoke wheels. Tyre size చూద్దాం, 140/70 17 MC తో వస్తుంది. టైర్ అయితే చాలా హెవీ ఉందన్న.
ఎగ్జాస్ట్ అయితే మంచిగా స్టైలిష్ ఉంది కదా, క్రోమ్ ఫినిషింగ్తోని. పైన కూడా ఇది ఒక సపోర్టివ్, అంటే మనకేం హీట్ జనరేట్ కాకుండా అవుట్ సైడ్కి ఇది కవర్ ఇచ్చింది పైన. రేర్ ప్రొఫైల్లో మనకు బ్యాక్ సపోర్ట్ వస్తుంది రేర్ ప్యాసింజర్కి. అండ్ ఇది new latest uplifted tail lamp కొత్తగా వస్తుంది. సేమ్ సిమిలర్ అంటే దగ్గర దగ్గర న్యూలీ లాంచ్డ్ యమహా HXRలో కూడా చూసినాం మనం సేమ్ టైల్ ల్యాంప్. అండ్ ఇది వచ్చేసి స్టాండర్డ్ ఇండికేటర్స్. అండ్ ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టుకోవచ్చు, ఇక్కడ రిఫ్లెక్టర్ వస్తుంది, చిన్నగా ఇక్కడ లైట్ కూడా వస్తుంది మనకు నంబర్ ప్లేట్ కనబడ్డానికి. చూద్దాం ఏమేమి వస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి సేఫ్టీ గ్రిల్ వస్తుంది. ఇంకా ఫర్దర్గా మూవ్ అయితే మనకు ఇక్కడ గేర్ లీవర్స్ వస్తుంది, ఆ గేర్స్ చేంజ్ చేసుకోవడానికి. అండ్ ఇది ఫుట్ రెస్ట్ అండ్ ఇది ఇంజన్. ఇక్కడ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ రాయల్ ఎన్ఫీల్డ్ లోగో కొత్తగా చేంజ్ చేసేసి మొత్తం క్రోమ్ ఫినిషింగ్తోని. డ్యూయల్ కలర్, డ్యూయల్ కూడా కాదు 3 కలర్స్, 1 2 3. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకు Meteor 350 3 colours, 1 2 3 4 కలర్స్తో వస్తుంది. సూపర్. అండ్ ఇది వచ్చేసి కిందికి క్రోమ్ ఫినిషింగ్తో వస్తుంది, సైడ్ స్టాండ్. అండ్ ఇది సెంటర్ స్టాండ్ మిడిల్. అండ్ మనకి ఇక్కడ వస్తే గ్రిల్ వస్తుంది, సేఫ్టీ గ్రిల్. అండ్ ఇది ఫుట్ రెస్ట్. దగ్గరే సీట్ కిందికి ఉన్నందువల్ల నా హైట్ కూడా నడిపించుకోవచ్చు. కానీ బండి అయితే సూపర్ ఉంది, ఇట్లా కింగ్ రాయల్ కింగ్ లెక్క నడిపించవచ్చు. ఓకేనా? ఇంకా చిన్న చిన్న ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఈ లివర్ కంట్రోలింగ్. సో ఇక్కడ ఎక్కువ long distance short distance తీసుకోవాలనుకుంటే దీన్ని లూజ్ అండ్ టైట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ట్రిప్ 1 ట్రిప్ 2 సెట్టింగ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇది. అండ్ దీని కిందనే USB port ఇచ్చింది, దేఖో USB port ఇక్కడ కింద ఇచ్చింది. ప్లస్ నావిగేషన్ కూడా ఉన్నది ఇందులో, నా ట్రిప్ నావిగేషన్ చూపిస్తుంది. సో ఇక్కడ చేంజెస్ అయితే చేంజ్ చేసుకోవాలంటే బటన్ ఈడ ఉంది. Eco, kilometres, trip A, trip B, trip F, odometer. So ఓడోమీటర్కి వచ్చేస్తుంది నార్మల్గా. ఇది కూడా నావిగేషన్ బ్లూటూత్తో కనెక్ట్ చేసుకోవాలా, అసిస్ట్ చేస్తుంది బ్లూటూత్తో. ఇందులో మనకి ఏమేమి వస్తున్నాయి చూద్దాం. ఈకో ఆప్షన్ ఉంది, gear option, timing and kilometres, fuel indicator and RPM speedometer 0 to 160 RPM కూడా ఈ రెడ్ కలర్ది స్పీడోమీటర్. అండ్ ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ లోగో వస్తుంది అండ్ క్లాక్ వస్తుంది.
Tripper built with Google. So helmet అన్ని ఆప్షన్స్ వస్తున్నాయి మనకి. కనెక్ట్. इसमें भी विंडशील्ड में भी रॉयल एनफील्ड का लोगो आया, देखो। రాయల్ ఎన్ఫీల్డ్ లోగో గ్లాస్లో కూడా వస్తుంది. 2,80,000 వరకు వస్తుంది on road price. Fuel tank super ఉంది అన్న, గ్లాసీ ఫినిష్ ఐసా. లోపల కూడా సూపర్ ఉంది ఫినిషింగ్, మంచిగా ఉంది. Petrol supports up to E20 ethanol. ఇది fuel tank. Royal Enfield special edition, Royal Enfield special edition ఇది. అండ్ ఇది seat, rider seat is back support, passenger seat కూడా బ్యాక్ సపోర్ట్. అసలు రైటా బంద్ చేసింది. ప్యాసింజర్ సీట్లో కూడా మనకు బ్యాక్ సపోర్ట్ ఉంది. సో ఇద్దరికి long trip journey super relax వేలా అవుతుంది. కంపెనీ లగ్జరీ అట్లా ప్రొవైడ్ చేస్తుంది సీటింగ్లో. సింబల్ ఇస్తుంది. Head light, hazard light and exhaust note. 350 ccది super ఉంది బండి. I like, subscribe చేసుకోండి. తీసుకోవాలనుకుంటే బండి మన నేరేడ్మెట్ నాగారం పోయే రోడ్లో ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ రైట్ సైడ్లో ఉంటుంది. Please visit the showroom. నాకు కూడా బండి వీడియో షూట్ చేయడానికి ఇచ్చిర్రు, మీరు కూడా వచ్చి పర్చేజ్ చేసి హెల్ప్ చేయండి షోరూమ్ వాళ్ళకి. యాప్.